హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఇవాల్టి మన రెసిపీ ఇప్పటి వరకు ఎవరూ చేయని విధంగా సొరకాయ పాలకూర అండి. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూరగాయలు తినని మారం చేస్తుంటే ఇలా పాలు కలిపి కూర చేశారంటే ఒక ముద్ద కూడా వదలకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారండి. ఈ సొరకాయ పాలకూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మొదటగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని చిటపట అనేంత వరకు వేయించుకోండి. తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ వేసుకుందాం. వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుకుందాం. ఇప్పుడు ఒక గడ్డ వెల్లుల్లి తొక్క తీసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుందాం. ఇవి రెండు ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు టమోటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని టమోటాలు మగ్గేంత వరకు 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. టమోటాలు మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం పొడి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత అరకిలో బరువుతో ఉన్న సొరకాయని తీసుకొని పైన తొక్క తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఒక మూత మూసి 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. అడుగంటకుండా ఉండడానికి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా ముక్కలన్నీ 50% మెత్తగా ఉడికిన తర్వాత పచ్చి పాలైనా మరిగించిన పాలైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 500 ml అంటే అర లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత చూసారు కదా అండి, ఇలా ముద్దగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అంతే అండి, ఎంత ఈజీగా చేసేసామో కదా. సొరకాయ కూరతో రోజు చేసుకునేలా కాకుండా కమ్మగా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.